Hi, hello, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో tirumala Tirupati దేవస్థానం కొత్తగా ఏ విధంగా రూమ్స్ అనేవి బుక్ చేయాలి అనేది చూద్దాము. ప్రజెంటు రూమ్స్ బుక్ చేయడం అనేది ఓన్లీ ఏదో ఒక దర్శనం ఉంటే మాత్రమే రూమ్స్ బుక్ చేయడం అనేది కుదురుతుంది. ఇకపోతే కాబట్టి బుకింగ్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా తొందరగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మనకి రూమ్స్ అనేవి నేను చేసేటప్పుడు 24వ తేదీ 7వ నెల 2024లో మధ్యాహ్నం 3 గంటలకి రూమ్స్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుందని వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. మీరు కూడా చూసుకోవచ్చు. కాబట్టి నేను మధ్యాహ్నం 3 గంటలకి రిలీజ్ చేస్తారన్నారు కాబట్టి దానికంటే ఒక 2 నిమిషాల ముందు మనం ఈ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని పైన ఉన్నటువంటి లాగిన్ మీద క్లిక్ చేసి మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మీరు ఏ నెంబర్తో అయితే దర్శనం బుక్ చేశారో ఆ నెంబర్తోనే లాగిన్ అవ్వాలి. ఎంటర్ చేసిన తర్వాత మా నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి కింద ఉన్న లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అలా ఓపెన్ అవ్వగానే ఇదిగో ఫస్ట్గా అకామిడేషన్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇదిగో ఈ విధంగా మనకి ఇది సర్వీస్ అనేది 3 గంటలకు ఓపెన్ అవుతుందని ఈ విధంగా చూపడం జరుగుతుంది. కాబట్టి హోమ్ బటన్ మీద నొక్కి 3 అయ్యే వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మనకు ఫస్ట్గా కరెక్ట్గా 3 అవ్వగానే అకామిడేషన్ అనే దాని మీద పిల్గ్రిమ్ సర్వీస్లో ఉన్నటువంటి అకామిడేషన్ మీద కానీ, లేదా పైన ఉన్న ఆన్లైన్ సర్వీసెస్లో మీద క్లిక్ చేస్తే అకామిడేషన్ వస్తుంది దాని మీద కానీ, పక్కన లేటెస్ట్ అప్డేట్స్లో Tirumala Tirupati accommodation quota for the October 2024 will be available for booking అని ఉంది కదా, అక్కడ క్లిక్ here మీద కానీ క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా వర్చువల్ టైం అని you have been placed a virtual queue to do exceptionally high demand అని వస్తుంది అని టైము రన్ అవ్వడం జరుగుతుంది. ఈ టైం మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేయాలి. ఈ టైం అయిపోయిన తర్వాత అయిపోయేలోపు లాస్ట్ 10 సెకండ్స్లో ఒక గంట మోగి అలర్ట్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఇంకా 10 సెకండ్స్లో మీది ఓపెన్ అవ్వడం జరుగుతుందని దాని మీనింగు.
కాబట్టి ఆ 10 సెకండ్స్ కూడా అయిపోయిన తర్వాత మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇంపార్టెన్స్ ఇన్స్ట్రక్షన్స్ అని ఒక పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఆ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి మనం బాగా కేర్ఫుల్గా చూసుకోవాలి. అవి ఏమిటంటే, మనము దర్శనం రూమ్ బుక్ చేసుకోవాలంటే ఏదైనా వ్యాలిడ్ దర్శనం టికెట్ ఉంటేనే ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవడం కుదురుతుంది అన్నమాట. అంటే ఏదైనా శీఘ్ర దర్శనం కానీ, లేదా వర్చువల్ సేవా టికెటు, అర్జిత సేవా టికెటు, లేదా సుప్రభాతం కానీ, ఎలక్ట్రానిక్ డిపి కానీ, అట్లా ఏదో ఒక దర్శనం అనేది మనం చేసుకుంటేనే రూమ్ బుక్ చేసుకోవడం అనేది కుదురుతుందన్నమాట. అలాగే మనం ఈ బుకింగ్ టైంలో ఇచ్చేటువంటి అడ్వాన్స్ రూపంలో కొంత అమౌంట్ అనేది చెల్లించవలసి ఉంటుంది. ఆ అమౌంట్ అనేది మనం రూమ్ ఖాళీ చేసిన తర్వాత మాత్రమే రీఫండ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి కేటాయించే రూమ్ అనేది 24 గంటలు మాత్రమే ఉంటుంది. ఒక వ్యక్తికి రూమ్ ఇవ్వడం అనేది జరగదు. ఒక నెలలో 2 రూమ్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. అలాగే భక్తుడు బుకింగ్ చేసిన స్లాట్ సమయంలోనే గది కేటాయిస్తారు. అలాగే చెక్అవుట్ కూడా చేయవలసి ఉంటుందన్నమాట. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని చూసుకొని I have read agree with అని ఉంది కదా, దాని మీద సెలెక్ట్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. చేయంగానే ఇక్కడ ఇంపార్టెంట్ నోట్స్ అని వచ్చి ఒక ఇంట్రడక్షన్స్ అని రావడం జరుగుతుంది. ఆ ఇంట్రడక్షన్స్ అనేవి చూసుకోవాలి. అవి ఏమిటంటే, ఒక రూములో మినిమం ఇద్దరు మాత్రమే, ఇద్దరు మ్యాక్సిమం నలుగురు మాత్రమే ఉండాలి. ఒకవేళ మీరు దర్శనం అంతకంటే ఎక్కువగా చేసుకున్నట్లయితే తిరుమలలో ఇంకో రూము పొందాలి. అలాగే భక్తులు వసతిని కనీసం ఒక రోజు ముందు కానీ లేదా 120 రోజుల ముందు వరకు ఎప్పుడైనా కానీ బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. అలాగే బుకింగ్ చేసేటప్పుడు ఏ కార్డు అయితే మనం ఏదైనా ఒక ఐడి కార్డు ఎంటర్ చేస్తాము, ఏ ఐడి కార్డు అయితే ఇచ్చామో అదే ఐడి కార్డుని వసతి బుక్ చేసుకునేటప్పుడు తిరుమలకి ఒరిజినల్ కాపీని తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసేటప్పుడు రూము ఒక రోజు ముందు క్యాన్సిల్ చేసుకోవడం కుదరదు. అంతకంటే ముందు అయితే మాత్రం క్యాన్సిల్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. అలాగే ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వాళ్ళ వెబ్సైట్ని సందర్శించి చూసుకోవచ్చు. ఇకపోతే ఇక్కడ కింద అకామిడేషన్ డీటెయిల్స్లో మనం tirumala, తిరుపతి లేకపోతే తలకోన ఎక్కడ కావాలనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే నేను tirumala సెలెక్ట్ చేస్తున్నాను. tirumala సెలెక్ట్ చేయగానే ఇక్కడ బుకింగ్ హిస్టరీలోకి వెళ్ళడం జరుగుతుంది. మీరు ఏ విధమైన దర్శనం బుక్ చేసుకున్నారో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ప్రీవియస్లో ఏ విధమైన బుకింగ్ చేసుకున్నారు, స్పెషల్ ఎంట్రీ దర్శన, డిజబుల్డా, సీనియరా, సర్వదర్శనమా, లేకపోతే అంగ ప్రదక్షిణమా, ఏదో ఒకటి అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకోగానే మీరు బుక్ చేసుకున్నటువంటి వాళ్ళ డీటెయిల్స్ ఎదురుగా బుక్ అకామిడేషన్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ లొకేషన్ మళ్ళీ tirumala. అలాగే స్లాట్స్, మనకు రూమ్ బుక్ చేసుకోవడానికి 4 విధాలైనటువంటి స్లాట్స్ ఉండడం జరుగుతుంది. అవి అర్ధరాత్రి 12 నుంచి ఉదయం 6 గంటల వరకు, అలాగే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒక స్లాటు, మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఒక స్లాటు, సాయంత్రం 6 గంటల నుంచి అర్ధరాత్రి 12 వరకు ఒక స్లాట్ ఉండడం జరుగుతుంది. ఈ 4 స్లాట్లు మనకు ఏది కుదురుతుందో దాని మీద సెలెక్ట్ చేసుకున్నట్లయితే కింద అక్టోబర్లో మనం బుక్ చేసుకున్న దర్శనం బుక్ చేసుకున్న డేటు, దానికంటే ఒక రోజు ముందు డేటు రెండు చూపించడం జరుగుతుంది. మీకు ఏ రోజు రూమ్ కావాలో ఆ రోజు సెలెక్ట్ చేసుకొని కిందకు వచ్చినట్లయితే 3 రకాల రూములు అనేవి అందుబాటులో ఉంటాయి. అవి 100 రూపాయల రూము, 1000 రూపాయలు, 999 రూపాయల రూము, అలాగే 1518 రూపాయల రూము ఉండడం జరుగుతుంది. ఈ పక్కన గ్రీన్ కలర్లో అవి ఎన్ని అవైలబిలిటీ ఉన్నాయి ప్రజెంట్ అనేది చూపిస్తుంది. మీకు ఏ రూమ్ కావాలో ఆ రూమ్ ఎదురుగా ఉన్న రౌండ్ మీద క్లిక్ చేసుకుంటే కింద ఆ రూములో ఏమేమి ఉంటాయి అంటే ఇప్పుడు నేను 100 రూపాయల మీద క్లిక్ చేశా కదా, ఆ రూమ్లో 2 బెడ్స్ అలాగే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. రూమ్ రెంట్ 100 రూపాయలు, అలాగే డిపాజిట్ 501 రూపాయి అనేది ఉంటుంది. మొత్తంగా 601 రూపాయలు చెల్లించాలని చూపిస్తుంది. అవన్నీ చెక్ చేసుకుని కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మీకు అలాట్ చేసిన రూమ్ అనేది 24 గంటలు మాత్రమే ఉంటుంది అని ఒక పాపప్ అనేది రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు దర్శనం బుక్ చేసుకున్న పేర్లన్నీ ఇందులో చూపించడం జరుగుతుంది. వాటిలో ఏవైనా మీకు రెండు పేర్లు సెలెక్ట్ చేసుకొని కిందకి స్క్రోల్ చేసుకోవాలి. కిందకి స్క్రోల్ చేసుకున్నట్లయితే మీ యొక్క అడ్రస్ని జనరల్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయమని అడుగుతుంది. అడ్రస్ లైన్ 1, అడ్రస్ లైన్ 2 అనేది మ్యాండేటరీ కాదు, మనం తొందరగా బుక్ చేసుకోవాలి కాబట్టి ఆ రెండు స్కిప్ చేసి ఎంటర్ సిటీ కాడ మీ యొక్క ఊరి పేరు, స్టేట్ కాడ మీ స్టేటు, అలాగే మెయిల్ ఐడి అనే దాన్ని ఎంటర్ చేయాలి. మెయిల్ ఐడి అనే దాన్ని ఇంతకుముందు ఎంటర్ చేసినట్లయితే రాదు కాబట్టి కొత్త మెయిల్ ఐడిని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసి కింద ఉన్న రివ్యూ మీద క్లిక్ చేయాలి. రివ్యూ మీద క్లిక్ చేయగానే మనం ఎంట్రీ చేసిన డీటెయిల్స్ మొత్తం ఒకసారి ప్రివ్యూ అనేది చూపడం జరుగుతుంది. అలాగే పేమెంట్ ఎంత కట్టాలి ఏందనేది కూడా చూపడం జరుగుతుంది. అవి ఓకే అయితే కంటిన్యూ టు పేమెంట్ మీద క్లిక్ చేసుకోవాలి. లేదంటే ఎడిట్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుని డీటెయిల్స్ అనేవి మనం ఎడిట్ చేసుకోవచ్చు. నేను కంటిన్యూ పేమెంట్ మీద క్లిక్ చేస్తున్నాను. అలా క్లిక్ చేయగానే ఈ విధమైన పేమెంట్ గేట్వే అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో మనం పేమెంట్ చేయడానికి 3 రకాల ఆప్షన్స్ అనేవి కనపడటం జరుగుతుంది. ఒకటి UPI, 2 credit card, debit card, ATM card, 3 net banking. వీటిలో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే దాంట్లో పేమెంట్ అనేది చేసుకోవచ్చు. నేను UPI మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేయగానే మనకు మన యొక్క UPI ఐడిని ఎంటర్ చేయమని అడుగుతుంది. ఎంటర్ చేసి పే now మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీరు ఏ UPI అయితే ఎంటర్ చేశారో ఆ పేమెంట్ యాప్లోకి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు పేమెంట్ అనే దాన్ని చేసినట్లయితే మీ యొక్క పేమెంట్ సక్సెస్ అయ్యి పేమెంట్ అనేది సక్సెస్ అయినట్లయితే ఈ విధంగా your payment is successful, has transaction successful, getting from Tirumala Tirupati Devasthanam అని ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. అలాగే కింద transaction date, time, receipt number వస్తుంది. కింద డౌన్లోడ్ రిసిప్ట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మన యొక్క బుకింగ్ సంబంధించినటువంటి పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఏ రోజు బుక్ చేసుకున్నాం, ఎప్పుడు బుక్ చేసుకున్నాం, ఎప్పుడు వెళ్ళాలి, ఇన్స్ట్రక్షన్స్ మొత్తం రావడం జరుగుతుంది. దీనిని సేవ్ చేసుకొని తిరుమలలోని సిఆర్ఓ ఆఫీస్ కాడ దీన్ని చూపించినట్లయితే మనకు రూమ్ అనేది అలాట్ చేయడం అనేది జరుగుతుంది. ఏ గెస్ట్ హౌస్ అనేది అక్కడ పోయిన తర్వాత తెలుసుకోవడం వచ్చు అనమాట. ఆ తర్వాత అలాగే ఒకవేళ మీరు కనుక ఇది మర్చిపోయినట్లు, ఇది కనుక బుక్ చేసిన నెంబటే పోయినట్లయితే ఆప్స్ వెబ్సైట్లో బుకింగ్ లాగిన్ అయ్యి అదే నెంబర్తో ఒకసారి మళ్ళీ లాగిన్ అయ్యి బుకింగ్ హిస్టరీలోకి వెళ్ళినట్లయితే అక్కడ సెలెక్ట్ సర్వీసెస్లో అకామిడేషన్ సెలెక్ట్ చేస్తే మీరు బుక్ చేసుకున్నటువంటి రూమ్ డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. అక్కడ ప్రింట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మళ్ళీ పేజ్ అనేది తీసుకోవచ్చు. ఈ విధంగా tirumala తిరుపతి దేవస్థానం వారి రూములను ఏ విధంగా బుక్ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్ మనం సెల్లో కూడా చేసుకోవచ్చు. సెల్లో కూడా చాలా ఈజీగా అనేది చేసుకోవడం జరుగుతుంది అనమాట ఈ ప్రాసెస్లో. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.